లాలా.
పక్కన పైన బ్రాండ్ కనిపిస్తుంది కదా.
పోలీసులు బలి పెట్టింటావు ఆయన. నన్ను మాత్రం చూపిస్తావు దాంట్లో. గుత్తి పోలీసులు ఏం జరిగినా కూడా అక్కడ. హలో, చెప్పు మేడం. గుత్తికేనా వచ్చేది అదే?
150 రూపాయలు మేము కడతాం నెల నెల. అట్లా 16 నెలలకి 3 సీటీలకి నేను డబ్బులు కడుతున్నా. మళ్ళా నీ చేతి నుంచి బియ్యం ఇస్తానంటే 70,000 నేను ఇచ్చినాను, చేతి బదులు ఇచ్చినాను. మళ్ళీ అప్పుడు ఇస్తాను ఇప్పుడు ఇస్తానని బియ్యం చెప్పినాడు. నాకు అయితే ఎత్తిలేదు. ఎత్తిచ్చే ప్రాంతంలో మళ్ళీ ఒక 20 రోజులకి నేను కనబడతాడేమో అని మళ్ళీ ఇంటి దగ్గర పోతే బీగాలు తాళాలు వేసినారు. వాళ్ళైతే నాకు కానరాలేదు. మళ్ళీ పోయి అడిగితే మళ్ళీ లేరు. మళ్ళీ సారిపోతే ఈ వార్త వచ్చింది కాబట్టి పోలీస్ స్టేషన్కి వచ్చినాము. ఇది మీకు చెప్పుకుంటున్నానన్న అంతే.
ఎన్ని రోజుల నుంచి వేసినారు అక్క చీటీలు ఇవి?
సీటీలో చాలా రోజులు అయిందన్న, ఏబట్టి 15 ఏళ్ళ నుంచి వేస్తున్నాము. ఆ నమ్మకంతో మేము వేసినాము.
ఎన్ని చీటీలు వేసినారు మీరు?
చాలా చీటీలు వేసినాము, మనం 3 సంవత్సరాలు వేసినాము. ఇంకా నమ్మకం తేరబడింది కదా అని వేసినాం సార్ అంతే. మా భార్య, నేను, నా భర్త.
నువ్వు ఎన్ని చీటీలు వేసినావు అక్క?
నేను 2 వేసినాను, మా భర్త మా మొగుంది ఒకటి.
మొత్తం ఎంత రావాలా నీకు? మొత్తం నీకు ఎంత రావాలక్క డబ్బులు ఇప్పుడు?
నాకే 3 చీటీలది
ఎంత?
3,70,000 రాల. 3,70,000 3 లక్షల.
ఏడబోయాడు అతను? లేడా ఇంటికాడ?
లేదన్న, బీగాలు వేసినారు, తాళాలు వేసినారు, వాళ్ళైతే లేరు. ఇంకా చూసి ఇంకా ఏడుచుకుంటా తుడుచుకుంటూ వచ్చి ఇక్కడ పడినాం సార్. ఇంకేం చేస్తాం, మా గోడు ఎవరికి చెప్పుకోలేం లేదు. ఇంట్లో పని చేసుకుని వచ్చి మేము కట్టుతున్నాము. ఈ పాచి పనులు చేసి కట్టినా కానీ వాళ్ళు కనికరం లేకుండా పోతున్నారంటే ఇంక ఎంత కనికరం లేని వాళ్ళు అనాలా? ఎంత మాకన్నా సాయం చేయాలి కదా వాళ్ళు.
ఎంతమంది వేసినారు కట్టలో?
చాలా మంది 40 ఇంటికి వేసినారు, 50 మంది 40 ఇంటికి వేసినారు.
మీ మీ
అయినా వాళ్ళ ఫోన్లో పని చేసుకుని తినే వాళ్ళు మాకన్నా ఇవ్వచ్చు కదనా.
మీ పేరు ఏం పేరుక?
రసూల్బి,
యా ఊరు
ఇదే గుత్తి ఆర్ఎస్ 25వ వార్డు ఇదే.
చెప్పండి.
5 కంతులైంది. 1,00,000 రూపాయల చీటీలో 2 కంతులు కట్టాను.
ఎన్ని చీటీలు వేసినారు మీరు?
రెండే 50,000.
మీకు ఎంత రావాలక్క?
ఇప్పుడు 5 కంతులు కట్టినాను 5 నెలలు. ఇప్పుడు 1,00,000 రూపాయలేమో 2.
ఎన్ని రోజుల నుంచి కనబడడం లేదు అక్క ఇప్పుడు?
వాళ్ళ పండగ రోజులేమో ఉన్నాడటన్నా, పండగ అయిపోతేనే వెళ్ళిపోయినాడు అంతే,
అప్పటి నుంచి రాలేదా?
ఇంకా రాలేదు.
ఇంటికి బీగం వేసినారక?
తాళాలు వేసినారు, సామాన్లు కూడా అన్నీ తీసుకుపోయినారు అంటున్నారు. పోయి చూసి వచ్చినాము. ఇంట్లో పక్కల వాళ్ళు కూడా అందరు చెప్తున్నారు, వాళ్ళు కూడా వచ్చినారు.
మీకు ఎంత రావాలక్క మొత్తము?
అది లెక్క చేయలేదు నాన్న, ఎంత అవుతుందో.
1,00,000 రూపాయలు ఎన్ని చీటీలు వేసినారు మీరు?
ఒక్కటే వేసినది.
మీ పేరుకా?
50,000. నాగలక్ష్మి.
ఊరు?
ఆర్ఎస్ఏ ఆర్ఎస్ఏ.
వేసినాను, 9 నెలలు కట్టినాను. నెలకు వచ్చేసి 12,000, 10,000 ఎంత, 12,500. 9 నెలలు కట్టినాను. 1,12,500 డబ్బులు కట్టినట్ల మనం.
ఎన్ని చీటీలు వేసినావు అట్లా?
2 లక్షల చీటీ ఒకటే వేసినాను.
ఎన్ని రోజుల నుంచి కనబడడం లేదు అతను?
ఆయన 8 రోజులు ఆయా, 8 రోజులు పైన ఉంటుంది.
ఏం పని చేస్తాను అతను?
దాని రైల్వే ఎంప్లాయీ, రిటైర్ అయినాడు ఆయన.
ఇదేనా ఇంకా ఏమైనా వ్యాపారాలు చేస్తాడా?
ఆయన బియ్యం వ్యాపారము అన్నీ చేస్తాడు. ఆయన బియ్యం వ్యాపారము, చీరల వ్యాపారము.
చీరల వ్యాపారము, బియ్యం వ్యాపారం.
మీ పేరునా?
షేక్ మహబూబ్ బాషా, గుత్తి ఆర్ఎస్.
ఊరు?